నీవు ఈ ప్రోగ్రాము చూస్తున్నావు అనంటే నీకొక ముద్ర ఉన్నది. ఏం ముద్ర ఉన్నది అనంటే నీవు దేవుని బిడ్డవి అని ఒక ముద్ర నీ మీద ఉన్నది. అందుకనే నీవు ఈ ప్రోగ్రాన్ని చూస్తూ ఉన్నావు. దేవుని యొక్క బిడ్డవి, దేవుని ద్వారా నువ్వు కనబడ్డావు, యేసు ప్రభు యొక్క బిడ్డవని ఒక ముద్ర నీ మీద వేయబడి ఉన్నది. కనుకనే వాక్యము వినటానికి నువ్వు ఆశ ఆసక్తి చూపుతూ ఉన్నావు. అందుకనే ఈ ప్రోగ్రాముని ఆన్ చేసుకొని నువ్వు చూస్తూ ఉన్నావు. దేవుడే మాట చెప్పాడండి. మనం ఒకసారి వాక్యలేఖనాల ద్వారా మనం చూసుకుందామా? యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనాన్ని అందరికీ తెలిసినటువంటి మాటే, మరొకసారి జ్ఞాపకం చేసుకుందామా? తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లల అగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని రాయబడింది. దేవుని పిల్లలు అగుటకు దేవుడు అధికారం ఇచ్చాడు. ఎవరైతే తనను అంగీకరించారో, యేసయ్యను అంగీకరించారో, యేసయ్య రక్తంలో కడగబడ్డారో, యేసుక్రీస్తు ప్రభువుగా అంగీకరించారో, యేసుక్రీస్తే నిజమైన దేవుడని ఒప్పుకున్నారో, అంగీకరించారో వారందరూ కూడా దేవుని బిడ్డలు అని ఒక అధికారపు ముద్ర వాళ్ళ మీద పడింది, నీ మీద పడింది. నీ ఒక ముద్ర కలిగినటువంటి వాడవు దానవు కనుకనే ఈ వాక్యం వినటానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావు. ఈ వాక్యం వినటానికి సమయము కేటాయించావు. మరొక మాట చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మనం చూస్తే, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు అని అంటున్నాడు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడి, దేవుని బిడ్డలైన తర్వాత, యేసుక్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత దేవుని కుమారులుగా పెట్టబడినటువంటి ప్రతి బిడ్డ కూడా ఆత్మచేత నడిపింపబడతారు. ఏ ఆత్మచేత అయితే పాపము ఒప్పుగోలు జరిగిందో, పరిశుద్ధాత్మ ద్వారా ఎవరైతే పాపమును ఒప్పుకొని క్రీస్తు యేసు రక్తములో కడగబడ్డారో వారందరూ కూడా దేవుని కుమారులుగా గుర్తించబడ్డారు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే సాక్ష్యము చెప్తున్నట్టుగా మనకు బైబిల్లో వ్రాయబడింది. ఒకసారి చదువుదామా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనాన్ని మనం చూసినట్లయితే, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు అని రాయబడింది. మనము ఆత్మతో సంబంధము కలిగినటువంటి వారంగా ఉన్నాం.
పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మన పాపములు ఒప్పించిన తర్వాత, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడే సాక్ష్యము చెప్తున్నాడు, ఈ బిడ్డ నా బిడ్డ, షారోన్ నా బిడ్డ, యేసుక్రీస్తు రక్తమందు కడగబడినటువంటి బిడ్డ అని సాక్ష్యము చెప్తున్నాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే. ఆత్మ తానే ఆత్మతో సాక్ష్యము చెప్తున్నట్లుగా మనం ఇక్కడ చూసుకుంటూ ఉన్నాం. చూడండి, ఇక్కడ పదో వచనాన్ని మనం చూసినట్లయితే పదో వచనం క్రీస్తు మీలో ఉన్న ఎడల అని రాయబడుతుంది. క్రీస్తు మనలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే మీ శరీరము పాపము విషయమై మృతమైనది, చచ్చిపోయింది. ముందు లోకానుసారంగా మనం జీవించాం, లోకానుసారమైన మాటలు మాట్లాడాం, లోకానుసారంగా మన తలంపులు కలిగి ఉన్నాం. కానీ ఇప్పుడైతే ఏ పరిశుద్ధాత్మ దేవుడి చేత ఒప్పింపబడిన తర్వాత, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత పాప విషయమై మృతమైపోయినాం, చచ్చిపోయినాం, లోకం విషయమై చచ్చిపోయినటువంటి వారంగా మనము ఉన్నాము అనే విషయాన్ని దేవుడు జ్ఞాపకము చేస్తున్నాడు. పాపము విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. నువ్వు ఎవరో తెలుసా? జీవము కలిగినటువంటి వాడవి. జీవముతో అంటే జీవం అంటే లైఫ్, ఆత్మతో, ఆత్మ కలిగినటువంటి దానవుగా నువ్వు ఉన్నావు. నీకు ఈ ఆశ ఉన్నది, వాక్యం వినాలి అని ఒక ఆశ ఉన్నది, వాక్యము చదువుకోలేని ఒక ఆశ ఎట్లా కలుగుతోంది నీకు? ప్రార్థన చెయ్యాలని ఆశ నీకు ఎట్లా కలుగుతోంది? మందిరమునకు పోవాలి అనే ఆశ నీకు ఎట్లా కలుగుతోంది? ప్రభు కోసం పని చెయ్యాలి, ప్రభువుకి ఈ కానుక ఇవ్వాలి, ప్రభు కోసం నేను ఈ యొక్క బలాన్ని శక్తిని వాడాలి అనేటువంటి ఆశ నీకు ఎలా కలుగుతోంది అని అంటే, నువ్వు బ్రతికి ఉన్నావు కాబట్టి, క్రీస్తులో జీవము కలిగి ఉన్నావు కాబట్టి, ఈ లోకము నుంచి వేరైపోయినావు కాబట్టి నీకు అలాంటి ఆత్మ, అలాంటి మనస్సు, అలాంటి తలంపు నీకు కలుగుతోంది. నువ్వు దేవుని యొక్క జీవమును, దేవుని యొక్క ఆత్మను కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావు అని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. నువ్వు లోక సంబంధివి కాదు, పాప సంబంధివి కాదు, లోకానుసారంగా జీవించే వ్యక్తివి కాదు అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. జీవము నీ లోపలికి వచ్చింది, పరిశుద్ధాత్ముడు నీ లోనికి వచ్చాడు. కనుక ఇలాంటి ఆశ, దేవునికి సంబంధమైనటువంటి ఆలోచనలు నీలోనికి వస్తున్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుడే సాక్ష్యము చెప్తున్నారు. మనం ఒకసారి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని మనం చూసినట్లయితే, మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతేమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. క్రమముగా ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చారో, అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం మనలోనికి వస్తుంది. క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం మనం పొందుకుంటాం. క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా గమనించండి, క్రమశిక్షణ కలిగిన జీవితంలో ఉంటారు. ఇష్టానుసారంగా జీవించరు, ఇష్టానుసారంగా లోక ఆశల కోసం పరుగెత్తరు. ఒక క్రమశిక్షణ ఉంటుంది. మంచి గుణముల చేత వారు ఆవరించబడి ఉంటారు. క్రీస్తు యేసు గుణములను వారు కలిగి ఉంటారు, తగ్గింపు కలిగి ఉంటారు. నిజంగా నీవు కూడా అలాంటి వాడవి దానివి అని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే క్రమశిక్షణ జీవితము కలిగి ఉన్నామో అప్పుడు మహిమ నుంచి అధిక మహిమలోనికి దేవుడు మనల్ని తీసుకుపోయేటువంటి వారిగా ఉన్నారు. రండి ఒకసారి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిబింబ చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఎప్పుడైతే మనము మహిమ నుంచి అధిక మహిమలోనికి వెళ్తున్నామో, ఎప్పుడైతే క్రమశిక్షణ నుంచి అధిక క్రమశిక్షణలోకి వెళ్తున్నామో, ఎప్పుడైతే దేవుని యొక్క ధ్యానము మనము కలిగి ఉన్నామో, ఆయన పోలిక మనలోనికి వస్తుంది. ఆయన పోలిక చొప్పున మనము మార్చబడతాం. అంటే ఏంటి ఆయన పోలిక చొప్పున మార్చబడటం ఏంటి? ఒకసారి మనం ఆదికాండంలోకి వెళితే, ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చదువుకుంటే అక్కడ దేవుడు అంటున్నాడు, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము రండి అని అంటున్నాడు. అనంటే దేవుడు ఆదిలోనే మనిషిని సృష్టించేటప్పుడు ఆయన పోలిక చొప్పున మనల్ని చేశాడు. కానీ ఆ పోలిక పోగొట్టుకున్నాం. పాపపు పోలిక వచ్చింది, లోక పోలిక వచ్చింది, సాతాను తలంపులు వచ్చేసాయి. సాత ఎప్పుడు దేవునితో సంతోషించేటువంటి ఆ స్థితిని పోగొట్టుకొని లోకముతో సాతానుతో ఆ సాతానుడు వేసే ఆ కుట్రలు కుతంత్రాలకన్నిటికీ ఈల్డ్ అయిపోయి లోబడిపోయి అలా మన స్వభావం మార్చబడిపోయింది, మన పోలిక మార్చబడిపోయింది. మొత్తము దేవుడు చేసిన సృష్టి అయినటువంటి మనము మార్చబడిపోయిన లోకానుసారమైనటువంటి జీవితం ఉన్నది. పాపముతో కూడినటువంటి జీవితం మనలోనికి వచ్చింది. కానీ ఇప్పుడు దేవుడు ఆయన పోలిక చొప్పున చేసుకున్నాడు కనుక పోగొట్టుకున్నటువంటి ఆ పోలికను మరీ ఇవ్వటానికి ఆయన లోకానికి వచ్చి ఆయన పోలిక చొప్పున మహిమ నుంచి అధిక మహిమలోనికి తీసుకొని వెళ్ళటానికి, ఎవరైతే మహిమ నుంచి అధిక మహిమలోనికి మనం క్రమశిక్షణ జీవితం కలిగి ఉంటామో అప్పుడు దేవుని పోలిక మనలోనికి వస్తుంది. చూడగానే ఏమనిపిస్తుంది తెలుసా? కొంతమందిని వీరు క్రీస్తు బిడ్డలు, వీరు విశ్వాసులు అని సాక్ష్యము పలుకుతారు చాలామంది. ఆయన పోలిక, నువ్వు ఎవరు? పలనామి బిడ్డవు కదూ, ఖచ్చితంగా పోలికలుంటాయి, తల్లిదండ్రుల పోలికలుంటాయి. ప్రభువైన యేసు క్రీస్తు రక్తములో కడగబడిన మనకు ఆయన పోలిక ఉండాలి. మనల్ని చూచిన వెంటనే నువ్వు క్రీస్తు బిడ్డవి కదూ, నీ ఒక విశ్వాసివి కదూ అని అడుగుతారు. అడిగేటట్టుగా మన జీవితం ఉండాలి. మనము ముందు ఈ యొక్క ఆదాము హవ్వల పండు తినటం ద్వారా, ఆజ్ఞను అతిక్రమించటం ద్వారా దేవుని యొక్క పోలికను పోగొట్టుకున్నారు. ఇప్పుడు నువ్వు నేను కూడా పాపములకు దాసులైనప్పుడు పోగొట్టుకుంటేమి, కానీ ఎప్పుడైతే క్రీస్తు యేసు రక్తములో కడగబడ్డామో అప్పుడు ఆ పోలిక, ఆ జీవము మనలోనికి తీసుకొని రావటానికి దేవుడు ప్రాణమునే ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చుట ద్వారా యేసు యొక్క పోలిక, యేసు యొక్క స్వభావము, యేసు యొక్క మాటలు, తలంపులు, ఆలోచనలు తిరిగి మనలోనికి వచ్చాయి. కనుకనే ఈ వాక్యం వినటానికి నువ్వు ఆసక్తి చూపుతున్నావు. దేవుని యొక్క వాక్యము చదవటానికి నువ్వు ఆసక్తి చూపుతున్నావు. ఆయన పోలికలోనికి నువ్వు మార్చబడుతున్న విషయాన్ని జ్ఞాపకము చేస్తున్నాడు నీకు దేవుడు. రండి మనం ఒకసారి మనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం చూస్తే, ఆయనే మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. నిజంగా ఆ సామర్థ్యము ప్రభు ద్వారానే కలుగుతుంది. ఆ శక్తి దేవుని ద్వారానే కలుగుతుంది. ఆయనకు పరిచారకులుగా మారటానికి మన శక్తి సరిపోదు, మానవ శక్తి సరిపోదండి. దేవుని శక్తి చేత అభిషేకించబడాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవునికి పరిచారకులం అవుతామో ప్రభు యొక్క పాదసేవ చేయటానికి ఆ సామర్థ్యాన్ని, శక్తిని దేవుడు ఇచ్చేటువంటి వారుగా ఉన్నారు. నీకు ఆ శక్తిని ఇచ్చాడు దేవుడు, ఆ సామర్థ్యముని ఇచ్చాడు. కానీ నువ్వు దాచిపెడుతున్నావు, నువ్వు భూమిలో దాచిపెడుతున్నావు. దాచిపెట్టద్దు. ఆ పరిచారము చేయటానికి ఏదైతే అప్పగించాడో దానిని చేయటానికి నువ్వు లేపబడాలి. ఎవరైతే ఆత్మను కలిగి ఉన్నారో ఆ ఆత్మ కలిగి ఉన్నవారు చూడండి, ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే, ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనస్సుతోనూ పాడుదును అంటున్నాడు. చాలామంది పాటలకు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. పాటలు పాడాలంటే చాలా ఇష్టం. దేవుడు మంచి స్వరాలను చాలామందికి ఇచ్చాడు. నీకు కూడా ఇచ్చాడా?
అయితే ఆ స్వరము దేనికోసం ఉపయోగిస్తున్నావు? మంచి పాట గానము చేయటానికి మంచి స్వరము ఉంటుంది. ఆ స్వరము ఆ స్వరము దేవుని కోసం ఉపయోగిస్తే దేవుడు మహిమ పొందుతాడు, ఆయన సంతోషిస్తాడు నీ ద్వారా. ఇక్కడ ఆత్మ కలిగినటువంటి వారు ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటి అనంటే, నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను, ఆత్మతో పాడుతాను అన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. చాలామంది పాట పాడుతుంటారు, కానీ ఎక్కడో స్వరం ఎత్తి పాట పాడుతూ ఉంటారు, కానీ మనస్సంతా ఎక్కడో ఉంటుంది, మనస్సంతా ఎక్కడెక్కడో తిరిగి వస్తుంది. ఈ పెదవులు ఆడుతున్నాయి, లోపల నుంచి స్వరం వస్తుంది, కరములు చాచి చప్పట్లు కొడుతూ పాడుతున్నారు. ఎవరైనా చూస్తే అబ్బా ఎంత చక్కగా పాడుతున్నారు, ఎంత నిమగ్నమై పాడుతున్నారు అనుకోవాలి. కానీ వారి మనస్సు ఎక్కడో వెళ్ళిపోయింది. ఆ పాటలో ఉన్నటువంటి అర్థము చేసుకుని నేను ఈ విధంగా ఉన్నానా లేదా, నేను ఈ విధంగా దేవుని స్తుతిస్తున్నానా లేదా అన్న విషయాన్ని మనము గమనించకుండా పాడుతూ ఉంటారు చాలామంది. అందుకనే పౌలు అంటాడు, ఆత్మతో పాడుదును, మనస్సుతో కూడా పాడుతాను అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు మనస్సుతో కూడా పాడుతానని పర్టికులర్గా మనస్సును గురించి చెప్పాడు అంటే, మనస్సు ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటుంది కనుక మనస్సుతో కూడా నేను పాడతా, ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనస్సుతో కూడా ప్రార్థన చేస్తా. మనస్సుని ఎక్కడికి పంపించను నేను, దేవుని సన్నిధిలో కూర్చోపెడతా మనస్సుని, దేవుని సన్నిధిలోనికి తీసుకొని వస్తా మనస్సుని. నీకున్నదా? నువ్వు జీవము కలిగిన వ్యక్తివి కదా, ఆత్మలో బ్రతికినటువంటి వ్యక్తివి కదా, మరి దేవుడు నిన్ను మహిమ నుంచి అధిక మహిమలోనికి తీసుకుని వెళ్తున్నటువంటి వ్యక్తివి కదా, మరి దేవునితో నడుస్తున్నటువంటి వ్యక్తిగా నీవు మనస్సుతో ప్రార్థన చేస్తున్నావా లేదా? ప్రార్థన చేస్తున్నావు, మనస్సుతో చేస్తున్నావా? ఎక్కడెక్కడో దాన్ని విడిచిపెట్టి కేవలం పెదవులతో చేస్తున్నావా? అందుకనే వారి హృదయము నాకు దూరముగా ఉంది అంటాడు. వారు పెదవులతో ఆరాధిస్తున్నారు కానీ వారి హృదయము దూరంగా ఉందంట. నీ హృదయము, నీ మనస్సు దూరంగా ఉందా దేవునికి? లేకపోతే మనస్సుతో ఆత్మతో కూడా ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ ఉన్నావా? ఆ విధంగా ప్రార్థన మనస్సుతో ఆత్మతో ప్రార్థన చేస్తూ ఉంటే ఏం జరిగిందో తెలుసా? ఒకసారి మనం పేతురు యోహాను దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం చదివినట్లయితే, వారు ప్రార్థన చేయకానే వారు కూడి ఉన్న చోటు కంపించెను, కంపించెను అని రాయబడింది. అవునండి, మనము కేవలము పెదవులతో ప్రార్థన చేస్తే ఇలాంటి గొప్ప కార్యములు జరగవండి. మనస్సు పెట్టి మనము ప్రార్థన చేస్తే ఆత్మ కలిగిన వారు క్రమశిక్షణతో ఉంటారు కాబట్టి మనస్సును విడిచివేయరు. మనస్సుతో ఆత్మతో మనం ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ కూర్చున్న చోటు కంపించెను అని రాయబడింది. పేతురు యోహానులు అక్కడ ప్రార్థన చేస్తే అక్కడ వారు ఉన్న చోటు కంపించింది కంపించింది. అలాంటి ప్రార్థన జీవితము కలిగి ఉన్నామా? నువ్వు నీ జీవము కలిగినటువంటి వాడవే, జీవము కలిగినటువంటి దానవే, యేసుక్రీస్తు రక్తములో కడగబడి యేసుక్రీస్తు మహిమతో నింపబడి ఆయన యొక్క పరిచర్య చేస్తున్నటువంటి వ్యక్తివే. ప్రార్థన చేస్తున్నావు కానీ మనస్సును హృదయమును విడిచిపెట్టావు. దాన్ని పట్టుకొని దేవుని సన్నిధిలో కూర్చోపెడుతున్నావా? దేవుడు వేస్తున్న ప్రశ్న. నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు జవాబు మనకు లభిస్తూ ఉన్నదా? ఎందుకు లభించటం లేదు అని అంటే ఆ క్రమశిక్షణ అయినటువంటి జీవితం ద్వారా మనస్సును అదుపులో పెట్టుకొని ప్రార్థన చేయటంలా. అందుకనే త్వరగా జవాబులు మనకు లభించటం లేదు. మనం ఇక్కడ చూసినట్లయితే వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు అని రాయబడింది. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముతో బోధించిరి. ధైర్యంగా బోధించారండి వాళ్ళు. నీవు వాక్యము చెప్పొద్దు అని ఖండితంగా అక్కడున్న పెద్దలు వారిని బెదిరించారు. వారు చెప్పొద్దు అని ఖండితంగా వాళ్ళకి చెప్పారు. ఆ టైంలో వారు గట్టిగా ప్రార్థన మనస్సుతో ఆత్మతో ప్రార్థన చేసినప్పుడు వారికి ధైర్యము అనుగ్రహించబడింది. నీకు అలాంటి ఆటంకాలు ఏమైనా ఉన్నాయా? దేవుని యొక్క పరిచర్య చేయటానికి ఏదైనా ఆటంకము కలిగి ఉన్నావా? ఆటంకం వచ్చిందని మౌనంగా కూర్చున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ధైర్యము నీకు అనుగ్రహించబడుతుంది అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. నిజంగా మనకు అలాంటి ఆటంకాలు చాలా కలుగుతాయి, మాకు కూడా చాలా కలిగాయి. అయితే ఎప్పుడైతే మనం మనస్సుతో ఆత్మతో ప్రార్థన చేస్తామో ధైర్యము పుట్టిస్తాడు దేవుడు. ఆ ధైర్యము పొందుకోవటానికి మనము మనస్సును కంట్రోల్ చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మనస్సును కూర్చోపెట్టాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు పదిసార్లు మనం మాట్లాడుతూ ఉంటాం ఇతరులతో. కాదండి, దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు మనకు కాన్సన్ట్రేషన్ ఉండాలి. దేవుని యొక్క మాటకు మనము విధేయత చూపించి ఆయనతో అనుసంధానము కలిగి ఉన్నాము కనుక ఇతరులు ఇతరులైనటువంటి పనులు ఏది కూడా మనకు జ్ఞాపకం రాకూడదు. అది నిజమైనటువంటి ప్రార్థన. సరే, అక్కడ మనం ఒకసారి అపోస్తుల కార్యముల పదహారవ అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని మనం చదివినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయును దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. ఎవరు వింటున్నారండి? నువ్వు పాటలు పాడితే ఎవరు వింటారు? ప్రక్కన వారు వింటారు. వారికి మేలు జరుగుతుంది, వారికి క్షేమము జరుగుతుంది. నేను రక్షణ పొందానని మౌనంగా కూర్చోవటం కాదు, ఎలుగెత్తి దేవుని కోసం మనం పాటలు పాడాలి, ఎలుగెత్తి దేవుని స్తుతించాలి, ఎలుగెత్తి గట్టిగా కేకలు వేస్తూ మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ఈ పౌలు సీలలు వారిని కూడా వాక్యము చెప్పొద్దని బంధించే పుతోను దెయ్యమును వెళ్ళగొట్టినప్పుడు వారు పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి వారిని బంధించి మరి అక్కడ చెరసాల్లో వేయబడినప్పుడు వారు అక్కడ పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. నేను ఆత్మతో పాడుదును, మనస్సుతోనూ పాడుదును అని మనం ఇక్కడ ఇందాక చదువుకున్నాం. ఎప్పుడైతే మనస్సుతో ఆత్మతో నువ్వు పాడుతావో, ఇతరులు ఎప్పుడైతే వింటారో నీకే కాదు వినేటువంటి వారికి కూడా బంధాలు ఊడిపోతాయి. ఏ బంధకాలతో వాళ్ళు ఉన్నారో ఆ బంధకాలు ఊడిపోతాయి. ఇక్కడ వీళ్ళు నేను ఏం తప్పు చేశానని నాకు ఈ యొక్క సంకెళ్ళు వేశారని దిగులుతో వారు ఉండలేదు. కానీ ఆ సంకెళ్ళను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆ శ్రమలో ఆ కష్టములో ఆ దేవుణ్ణి స్తుతించారు, ఆరాధించారు. అవును, మనం నేర్చుకోవలసినది అదే. ఇవన్నీ కూడా మనకు బుద్ధి కలుగుటకే మనకు రాయబడి ఉన్నాయి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మనకు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోవటం కాదు, దేవుని మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవటం కాదు, దేవుని యొక్క వాక్యమును విడిచిపెట్టి వెళ్ళిపోవటం కాదు మనం చేయవలసినది. నీవు జీవము కలిగినటువంటి వ్యక్తివి, పరిశుద్ధాత్మ నీలోనికి వచ్చినాడు కనుక నువ్వేం చేయాలి? కష్టం వచ్చినా, ఒక శ్రమ వచ్చినా, నష్టం వచ్చినా కీర్తనలు పాటలు నువ్వు పాడాలి, ప్రార్థించాలి. పౌలు సీలలు వారు మనసుతో ఆత్మతో ప్రార్థిస్తూ వారు స్తుతించినప్పుడు ఏమైందంటే వారు బంధకాలు ఊడిపోయినాయి. వారి బంధకాలు ఊడటమే కాదు, చదువుతాను రండి అక్కడ అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే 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 తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధములు ఊడెను, అందరి బంధములు ఊడెను. ఎంత మంచి మాట అండి. గట్టిగా హల్లెలూయా చెప్పండి.
దేవుడు నీకు జీవం ఇచ్చింది ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను బ్రతికించింది ఆత్మీయంగా ఎందుకో తెలుసా? నీకు ఆయుష్ ఆరోగ్యం ఇస్తుంది ఎందుకో తెలుసా? అనేక యొక్క ఆ బంధకాలలో నుంచి అనేకులు విడిపించబడాలి అని. నువ్వు పాడటము ద్వారా, నువ్వు స్తుతించటము ద్వారా, నువ్వు ప్రార్థించటము ద్వారా అనేకమైనటువంటి బంధకాలు ఊడిపోతాయి, పాపపు బంధకాలు ఊడిపోతాయి, ఆ సంకెళ్ళు ఊడిపోతాయి. ఆ విధంగా అనేకుల కోసం ప్రార్థిస్తున్నావా? వాళ్ళు దేవునిని శ్రమలో ఉన్న స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నారు. గొప్ప అద్భుతం అక్కడ జరిగింది. నీ ద్వారా అద్భుతాలు జరగాలని ఆశపడుతున్నావు. నీ ద్వారా అద్భుత కార్యాలు, ప్రభువా శక్తిని నాకు అభిషేకించు, నీకోసం నేను అద్భుతాలు చెయ్యాలని ప్రార్థన చేస్తున్నావు. శ్రమలో స్తుతిస్తే చాలండి, శ్రమలో కీర్తనలు పాడితే చాలండి, శ్రమలో నువ్వు ఆరాధించి దేవుణ్ణి ప్రార్థన చేస్తే చాలండి, అద్భుతాలు జరుగుతాయి. పాప బంధకాల నుంచి వారు విడిపించబడటం కంటే అద్భుతం ఏముందో చెప్పండి. పాపములో నుంచి, లోకములో నుంచి ఒక వ్యక్తి దేవుడి దగ్గరికి రావటం కంటే అద్భుతం ఏముందో చెప్పండి. ఇవేమున్నాయండి? నీకు బాగలేకపోతే మంచం నుంచి పైకి లేస్తావు ప్రార్థన చేయించుకుంటే, మళ్ళీ రోగం రాదా? దీనికంటే మించింది పాపపు రోగము నుంచి విడుదల పొందటం. పౌలు సీలలు వారు ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడితే వారి బంధకాలు ఊడిపోయినాయి. వాటిని మేము రక్షింపబడటానికి మేము ఏం చేయాలి అన్నారు. హల్లెలూయా. నిన్ను నన్ను అందుకేనండి బ్రతికిస్తోంది, నిన్ను నన్ను అందుకే బ్రతికిస్తుంది, జీవమిచ్చింది అందుకే. ఎందుకు బ్రతుకుతున్నాం మనమంటే తిని హాయిగా పండుకోవటానికి కోసం కాదు. ఇతరులు బంధకాలు, పాపపు బంధకాలు, పాపపు రోగము నుంచి విడుదల చేయటానికి ఒక సాక్షిగా నిన్ను ఈ లోకంలో ఉంచాడు. ఒక ఆయుధముగా నిన్ను సాధనగా ఉపయోగించుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆత్మతో పాడుదును, మనస్సుతో కూడా పాడుతానన్నాడు. ఆత్మతో ప్రార్థన చేస్తా, మనస్సుతో కూడా ప్రార్థన చేస్తా. అంటే కాన్సన్ట్రేషన్ అంతా ప్రభు పైన ఉన్నది. పౌలు సీలల యొక్క బంధకాల మీద వాళ్ళకి కాన్సన్ట్రేషన్ లేదు. అయ్యో మాకు బొండలు వేస్తారే, అయ్యో మేము నడవలేకపోతున్నామే, వాటి మీద లేదు వారికి ధ్యాస. దేని మీద ఉన్నది? ప్రభువును స్తుతించటం మీద ధ్యాస ఉన్నది, ప్రభువును ప్రార్థన చేయటం మీద ధ్యాస ఉన్నది. కనుకనే వారు విడుదల పొందారు. వారితో పాటు ఉన్నటువంటి ఖైదీలందరికీ కూడా విడుదల కలిగింది. శారీరకమైన విడుదలే కాదు, ఆత్మీయమైనటువంటి విడుదల కూడా వారికి కలిగింది. హల్లెలూయా.
ఆ విధంగా మనము ఉందామా? ఆ విధంగా మనము జీవిద్దామా? దేవుడి దినం మాట్లాడుతుండగా ఒక మంచి తీర్మానము చేసుకుంటావా? ప్రభువా, అలాంటి స్థితిలో నేను కూడా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తావా? రెండు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం చదివితే, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని రాయబడింది. దేవుడు ప్రతి ఆశీర్వాదమును మనకిచ్చే దేవుడు. నువ్వు ఆత్మానుసారంగా నువ్వు జీవించగలిగితే, నువ్వు ఆశీర్వాదము దయచేయి దయచేయి దయచేయని అడగాల్సిన పని లేదు. నీ వెంటనే ఉండే ఆయన మాట ప్రకారం నడుస్తున్నావు కనుక ప్రతి ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కావాలినా ఒక మంచి తీర్మానం చేసుకుంటావా? ఆత్మతో నడిపించబడితే నీకెంత ప్రయోజనకరమున్నదో, దేవుని యొక్క ఉద్దేశము నీ పట్ల ఎలా నెరవేర్చబడుతుందో దేవుడు మాట్లాడుతున్నారు. ఆ పర్పస్, నీవు ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ఆ ఉద్దేశము ఖచ్చితంగా నెరవేర్చబడే ఆయన సంతోషిస్తాడు. ఆయనే కాదు, నీవు కూడా సంతోషిస్తావు. ఆయన ఇచ్చే ఆశీర్వాదముల ద్వారా నువ్వు సంతోషిస్తావు. ఓ తీర్మానం చేసుకుంటావా? నేను నీకోసం ప్రార్థన చేస్తా. ప్రార్థన చేసుకుందామా? ఒక మంచి తీర్మానం చేసుకో వెళ్ళొద్దు. ఆత్మీయంగా మనం బలపడి ముందుకెళ్ళటానికి పరిశుద్ధ ఆత్మదేవుడు నీకు సాయం చేయనుగాక.